కాకినాడ 3 ఆంధ్ర గర్ల్స్ బెటాలియన్ ఆధ్వర్యంలో మాదక ద్రవ్యాల దుర్వినియోగం, రవాణాకు వ్యతిరేకంగా అంతర్జాతీయ దినోత్సవం సందర్భంగా కాకినాడ ఏపీఎస్డీ 3వ బెటాలియన్ ఆవరణలో జరిగిన అవగాహన కార్యక్రమానికి క్యాపిటల్ హాస్పిటల్ వైద్యురాలు సలాది జ్యోతిర్మయి ముఖ్య అతిథిగా హాజరై ఎన్సీసీ విద్యార్థులకు మాదక ద్రవ్యాల వినియోగం నిర్మూలనపై ప్రసంగించారు. అనంతరం ప్లకార్డులు, బ్యానర్లతో ఏపీఎస్పీ నుంచి సర్పవరం జంక్షన్ మీదుగా బోట్ క్లబ్ 3 గర్ల్స్ బెటాలియన్ వరకు 3 ఆంధ్ర, 9 ఆంధ్ర, 18 ఆంధ్ర ఎన్సీసీ విద్యార్థులు ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఎన్సీసీ 18 ఆంధ్ర అధికారి మేజర్ ఆసిఫ్, 3 ఆంధ్ర బెటాలియన్ నుండి సుబేదార్ లక్ష్మణరావు, పిఐ స్టాఫ్, జీసీఐ పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
ఎవరైనా ఎడిక్ట్స్ ఉంటే వాళ్ళని తీసుకువెళ్ళి మంచి ట్రీట్మెంట్ ఇప్పించాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో మీకు ఫ్రీగా ట్రీట్మెంట్ జరుగుతుంది. అలాగే మేము కూడా ఇప్పుడు మా సొసైటీ నుంచి, మా ఎన్జిఓ నుంచి ఒక ఫ్రీ హాస్పిటల్ ఇక్కడ గంగరాజు నగర్లో పెట్టాము. దాంట్లో కౌన్సిలింగ్, ట్రీట్మెంట్ జరుగుతుంది. సో ఎవరైనా ఎడిక్ట్స్ ఉంటే మీరు అక్కడికి పంపిస్తే అక్కడ ఫ్రీ ట్రీట్మెంట్, ఫ్రీ కౌన్సిలింగ్, ఇంకా ఏమైనా వాళ్ళకి ఏమైనా ఫ్యామిలీ కౌన్సిలింగ్ ఇలాంటివన్నీ కూడా అక్కడ జరుగుతాయి. సో ఇవన్నీ కూడా మీరు మనసులో ఉంచుకుని ఎవరైతే ఎడిక్ట్స్ ఉన్నారో వాళ్ళు మా దగ్గరికి పంపించడం, అలాగే మీరు కూడా భవిష్యత్తు తరాల్లో ఆ ఆల్కహాల్ లేకపోతే ఈ గంజా, డ్రగ్స్కి ఎంత దూరంగా ఉండాలంటే అంత దూరంగా ఉంటూ మంచి సమాజానికి మీరు భవిష్యత్తు సమాజానికి, భవిష్యత్తు తరాలకి మీరు మంచి బాట వేయాలని నేను కోరుకుంటూ, అలాగే ఇందులో ఇది ముఖ్యంగా ఈరోజు చేయడానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా 2020లో నషాముక్త్ భారత్ అని మీకు తెలుసండి. నషాముక్త్ భారత్ విన్నారా? మీరెవరు వినుండరు. 2020లోనే మన ప్రధాని మోడీ గారు నషాముక్త్ భారత్ అని ఇంట్రడ్యూస్ చేశారు. అందులో భాగంగానే ఇప్పుడు మనం ఇదంతా కూడా మన ర్యాలీస్ ఇవన్నీ జరుగుతున్నాయి. సో దీనికి మీరు అందరూ కూడా సహకరించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన కృష్ణ గారికి, అలాగే ఏడీ గారికి, పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నా నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
ఇంత చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి కాలేజీ యాజమాన్యానికి నా నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమాన్ని జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇది ప్రస్తుతం ఉన్నటువంటి సమాజాన్ని పట్టి పీడిస్తున్నటువంటి ఒక ప్రమాదకరమైనటువంటి ఇది ఒక డిసీజ్ లాంటిది అనమాట. ప్రజెంట్ యూత్ చాలా సఫర్ అవుతుంది. మీరు ఈ మధ్య సోషల్ మీడియా చూసుకున్నా కూడా రీసెంట్గా పంజాబ్లో ఒక లేడీ అర్ధరాత్రి డ్రగ్ మత్తులో రోడ్డు మీద అలాగా ఉంటే అది రీసెంట్గా సోషల్ మీడియాలో వైరల్ అయింది. అలాగే సినిమాలు చాలా ఉన్నాయి, చాలా సినిమాలు ఉన్నాయి. ఉడ్తా పంజాబ్ ఉంది, లేదంటే మన తెలుగులో కూడా చాలా సినిమాలు ఉన్నాయి. అంటే అది ఫస్ట్ చిన్న ఒక సరదాగా స్టార్ట్ అవుతుంది. ఎవరో దానికి అలవాటు పడిన వాళ్ళు ఫ్రెండ్స్ ఉంటారు మన సర్కిల్లో. చిన్న అలవాటుగా సరదాగా ఏదో ఆడి ఫ్రీగా ఇస్తున్నాడని చెప్పేసి తీసుకుంటారు. తర్వాత అది ఒక అలవాటుగా మారుతుంది. అంటే ఆ అలవాటు తర్వాత వ్యసనంగా మారిపోద్ది అన్నమాట. అందులో ఏముండదు, అది ఏంటంటే సెంట్రల్ నర్వస్ సిస్టమ్ని యాక్టివేట్ చేస్తుంది. అది తీసుకున్నప్పుడు సెంట్రల్ నర్వస్ సిస్టమ్ యాక్టివేట్ అయినప్పుడు ఎలా ఉంటుంది అంటే, మనం కాఫీ తాగితే ఎలా ఉంటుంది, రిలాక్స్గా ఉంటుంది. అలాగా దానికి మనం అడిక్ట్ అయిపోతారనమాట. ఎవరైతే ఉన్నారో అలాగ అడిక్ట్ అయిపోయి ఇంకా ఇంకా అందులోనే ఉండాలనిపిస్తుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే ఇంకా బయట ఏం జరుగుతుంది, దానికోసం అతను ఏం చేస్తున్నాడు అన్నది తెలియదు. మరి ముఖ్యంగా ఈ సమస్య మీరు ఎవరు ఫేస్ చేసినా చేయకపోయినా మేము రెగ్యులర్గా ఫేస్ చేస్తూ ఉంటాం. ఎందుకంటే మాకు పట్టపగలు కూడా కొంతమంది తాగుతున్నారు అన్నమాట. ఎక్కడైనా సరే కొంత నిషేధిత ప్రాంతం ఉంది, కొంచెం జనాలు అక్కడ తక్కువ వెళ్తారనుకుంటే కుర్రోళ్ళు, చాలా చిన్న చిన్న కుర్రోళ్ళు అనమాట. 15 నుంచి అట్లాగా 15, 14 నుంచి స్కూళ్ళు మానేసి కాలేజీలు మానేసి వీళ్ళు ముగ్గురు నలుగురు కూర్చుని తాగుతూ ఉంటారన్నమాట.
రెండు విధాలుగా, ఒకటి ఆర్థికంగా ఆ కుటుంబం నష్టపోతుంది, రెండు అనారోగ్యాలు పాలవుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మనకి భారత ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు ఆగస్టు 15, 2020ని నషాముక్త భారత్ అభియాన్ అనే